జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. అదేంటో నేను చిన్నప్పుడు ఒక్క మందు బిళ్ళ కూడా ఎరగను, ఒక్కరోజు కూడా అనారోగ్యంతో లేను, ఒక హాస్పిటల్ గడప కూడా తొక్కెరగను. మరి 2 సంవత్సరాలుగా నా శరీరానికి ఏమైందో అర్థం కాల. అన్ని రకాల సమస్యలే, ఎప్పుడూ హుషారుండదు, ఎప్పుడూ ఏదో ఒక రకమైన బాధ, ఏదో ఒక రకమైన రుగ్మత నన్ను కుంగతీస్తున్నాయి. నలుగురిలోకి వెళ్ళలేను. చక్కగా ఎక్కడికన్నా వెళదాము ఈరోజు అనుకుంటే అప్పుడే కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, మానసిక వేదన, కారణం తెలియట్ల. నా శరీరమంతా మందులకే అలవాటు పడిపోతున్నది. ఇక నేను కోలుకోలేనా? ఎలా? ఏమైనా పరిష్కారం ఉందా? హే భగవాన్, నాకు ఒక ఉపాయాన్ని చూపించయ్యా అని ప్రార్థించింది. ఉన్నది ఉపాయం ఏంటంటే, ప్రతిరోజు ప్రాతకాలాన 5 లోపే స్నానం చెయ్యాలి. 5 గంటల లోపు స్నానం చేసి మనకి పంచాంగంలో ఇస్తారు, ఈరోజు సూర్యోదయం 5:15, ఈరోజు సూర్యోదయం 5:25 అని పంచాంగంలో మనకు తెలియజేయబడుతుంది. అది ముందు రోజు చూసుకొని ఏ టయాన సూర్యోదయం అని చెప్పబడిందో ఆ టయానికి సూర్యుని ఎదురుగా, సూర్యునికి అభిముఖంగా, వీలైతే మీ భవనం పైన సూర్యుడు మీకు కనిపించేటట్లుగా నిలబడాలి. ఆయనకి అభిముఖంగా నిలబడి నమస్కరించి, స్వామి సూర్య భగవాన్, నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించయ్యా, ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, ఆరోగ్యము ఇచ్చువాడు భాస్కరుడు అంటే సూర్యుడు అని మనకి శాస్త్రం చెప్పింది కదా. కనుక ఆయనకి అభిముఖంగా నిలబడి మీకు చదవగలిగి చదువు వస్తే, లేకపోతే ఒక వచ్చిన వాళ్ళ చేత అయినా నేర్పించుకొని ఆదిత్య హృదయం అనేటువంటి స్తోత్రము రాముల వారికి అగస్త్య మహర్షి చెప్పినటువంటిది, సూర్యుని గురించినటువంటి స్తోత్రం, దీన్ని ప్రతినిత్యము చేయండి. అలా చేసి ఒకవేళ ఆ స్తోత్రాన్ని చదవలేను, నాకు రాదు, తప్పులు పోతాయి అని బాధపడతారా? ప్రయత్నించండి. రాని పక్షాన ఒక 21సారి ఓం ఆదిత్యాయ నమో నమః, ఓం ఆదిత్యాయ నమో నమః సులభంగా అనగలుగుతారు కదా. అలా అంటూ ఒక 21సారి అలా అనండి అని ప్రతి ఆదివారం ఈ సూర్యుని పూజ అయిపోయిన తర్వాత ఆవు పాలతో బెల్లము వేసి పొంగలి పెట్టండి. 7 ఆకుల్లో పెట్టిన ప్రసాదాన్ని ఒక ఆకులో ప్రసాదం అది సూర్యుని అనుగ్రహంగా భావించి మీరు తినాలి. మిగతా 6 ఆకుల్లో ప్రసాదం, ఒక 3 ఆకుల్లోని ప్రసాదం ముగ్గురు కన్యపిల్లలకి, ఇంకొక 3 ఆకుల్లోని ప్రసాదం ముగ్గురు బ్రహ్మచారులకి పెట్టాలి. ఆ ఆదివారం రోజు మీరు చక్కగా ఉపవసించాలి, నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇలా 7 ఆదివారాలు చేయాలి. అప్పటికి మీరు ప్రారంభించి 7 7 49 రోజులు కూడా అవుతుంది. నిత్యము చేసే పారాయణ 49 రోజులు, వారాలు 7. ఇలా మీరు గనక శ్రద్ధతో, నియమ నిష్ఠలతో, భక్తితో ఆ సూర్య ఆరాధన గనక చేసినట్లయితే మీ దోషం పరిహరించబడి చక్కటి ఆరోగ్యవంతులవుతారు. కనుక తప్పకుండా మీరు మనసు పెట్టి నమ్మకంతో విశ్వసించి చేయండి, తప్పక ఫలితాన్ని సాధించగలుగుతారు. జై శ్రీరామ్.